ఎమ్మెల్యే అమర్నాథ్ గారి పైన ప్రతిరోజు మీరు బురద చల్లుతున్నారు. ఈరోజు చూసుకోండి, గత ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కన్నా ఎక్కువ దాదాపు ముప్పై సంవత్సరాలుగా రాజంపేట ప్రాంతంలో ఆయన అధికారంలో ఉన్నా లేకున్నా కూడా ప్రజలకు అందుబాటులో ఉంటున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే కేవలం రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారే. మీరు చూసుకోండి, ఏ నాయకుడైనా చూసుకోండి, సీజన్లో మాత్రమే ఎలక్షన్ ఉందంటే మాత్రమే కనిపిస్తారు. ఎలక్షన్ తర్వాత కనిపించే నాదుడే లేదు రా రాజంపేటలో. కానీ వారు మాత్రం అనునిత్యం వారు సొంత ఖర్చులతో మెడికల్ క్యాంప్స్ అయితే ఏమి, I camps అయితే ఏమి, ఉడకల కార్యక్రమం అయితే ఏమి, సంక్రాంతి సంక్రాంతి సంబరాలు అయితే ఏమి, ఇలా చెప్పుకుంటూ పోతే వారి ఆకేపాటి ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలను వారు రాజంపేట నియోజక నియోజకవర్గంలో చే చేపట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇఫ్తార్ విందులు అయితే ఏమి, ఇలా ఏ రోజన్నా కానీ ఎలక్షన్ ముందు ఇఫ్తార్ విందులు కానివ్వండి, సంక్రాంతి పండుగకు సంబంధించి సంబంధించినట్టు ఏదైనా ఉత్సవాలు కానివ్వండి, లేదా ప్రజాసేవ కార్యక్రమాలు ఏదన్నా కానీ వేరే ఏ నాయకుడన్నా కూడా కేవలం ఎలక్షన్ ఉందంటే ఎలక్షన్ ముందు కనిపిస్తారు తప్పితే ఏ రోజన్నా కానీ ప్రతి నిత్యం అనునిత్యం ప్రజల్లో ఉన్న నాయకులుగా ఎవరన్నా ఉన్నారా? మరి ఇటువంటి చీప్ పాలిటిక్స్ మానుకొని ఆయన మీద విమర్శలు చేయడం మానుకోని చెప్పేసి మనవి చేస్తున్నాను.